గట్టిగా క్లాప్స్ కొట్టాలి. మన స్టూడెంట్ కదా, మన ఫ్రెండ్, మన తోటి విద్యార్థులకి. అయితే సార్కున్నటువంటి సమయభావం వల్ల ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా సమయాన్ని మన కోసం కేటాయించారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో, అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు మనం ఈ మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. గౌరవ హెచ్ఆర్డి మంత్రివర్యులకి, అదేవిధంగా గౌరవ సీఎం వర్లకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చదువు అనేది ఒక ఆస్తి లాంటిది. ఇప్పుడు ఎమ్మెల్యే వర్లు మాట్లాడుతూ చెప్పారు, ఏదైనా నా నుంచి పోవచ్చు, ఆస్తి పోవచ్చు, ఏదైనా పోవచ్చు, బట్ నా చదువు ఎప్పుడు నాతో పాటు ఉంటుంది, ఎటువంటి పరిస్థితుల్లో కూడా నాకు తోడుగా ఉంటుంది అని చెప్పారు. సో ఇక్కడ ఉన్న పిల్లలు, తల్లిదండ్రులు అందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. చదువు గురించి ఇంట్రెస్ట్ లేకుండా వివిధ డైవర్షన్స్లో మనం వెళ్ళిపోతూ ఉంటాం. ఈ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇలాంటి డైవర్షన్స్ చాలా వచ్చినాయి. సో పిల్లలు దాంట్లో సమయం వేస్ట్ చేయకుండా you should start focusing on your studies. దానికి పేరెంట్స్ ఒక సపోర్ట్ కూడా చాలా చాలా కీలకం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు క్లియర్గా చెప్పారు, ఎంతవరకు మీరు సపోర్ట్ చేయగలుగుతారో, ఇంట్లో పేరెంట్స్ సపోర్ట్ చేయగలుగుతారో అంత బాగా ఆ బిడ్డ చదువుతుందని చెప్పారు. హాల్లో కూర్చొని సీరియల్ చూస్తూ ఉంటే వాళ్ళకి అటెన్షన్ అక్కడ చదువు మీద ఉండదు. సో పిల్లలు ఎలా వాళ్ళ ఆటని పాటని త్యాగం చేసి కూర్చుంటున్నారో, పేరెంట్స్ కూడా తన వంతు ఒక సాక్రిఫైస్ అనేది చేయాల్సి ఉంటుంది.
It may be for an year, it may be for two years, but that sacrifice is needed. ఆ మాత్రం మనము ఎఫర్ట్ పెట్టకపోతే డెఫినెట్గా పిల్లలు భవిష్యత్తులో మార్పు ఏమీ రావు. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే పేరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా పిల్లలు చదువు మీద మీరు దృష్టి పెట్టమని కోరుతున్నాము. మన ప్రభుత్వం చూస్తే ఈ మధ్యలో లీప్ అని ఒక యాప్ తీసుకురావడం జరిగింది. మీ అందరూ కూడా ఆ యాప్ని డౌన్లోడ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. డౌన్లోడ్ చేయకపోతే మీ స్మార్ట్ ఫోన్లో యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ మొబైల్ అప్లికేషన్ ద్వారా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వారు ఒక అటెండెన్స్ ఎలా ఉంది, రెగ్యులర్గా వాళ్ళు క్లాస్ అటెండ్ అవుతున్నారా లేదా అనేది మీరు చూడవచ్చు. ఇంట్లో బయలుదేరి స్కూల్కి వెళ్తానని చెప్పి రావచ్చు, బట్ ఇక్కడ రాకుండా బయట తిరుగుతున్నారా ఆర్ క్లాస్లో లేకుండా బయట వెళ్తున్నారా అనేది మీరు మానిటర్ చేసుకోవచ్చు. మీకు holistic progress card, H P C card అనేది ప్రతి ఒక్క అమ్మాయికి అబ్బాయికి మనం తయారు చేసి ఇస్తున్నాము. ఇంప్రూవ్ అయ్యారా లేకపోతే మార్క్ తగ్గిందా, తగ్గిందంటే ఏ సబ్జెక్ట్లో తగ్గింది, ఇదంతా పూర్తిగా మీరు చూడగలరు. సో మీరు అందరూ కూడా హెచ్పిసి కార్డ్ ఇచ్చారా లేదా అనేది అడగాలి. ఎగ్జామ్ అయ్యాక ప్రతి ఒక్కరు అడిగితే టీచర్స్కు బాధ్యత ఉంటుంది, మీ అబ్బాయి కూడా ఆ ఇది ఫీల్ అవుతారు, ఓకే పేరెంట్స్ అడుగుతారు మేము సరిగా చదువుగా చదవాలి అనేది వాళ్ళకు కూడా వస్తుంది. ఇక్కడ కూడా పిల్లలందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే మీరు చదువు చదివే అన్నం పెడుతుంది, చదువే అన్నం లాంటిది. ఈ ఆట పాట అంతా కూడా పక్కన మనము తీసుకునే పచ్చడిలాగా తీసుకోవాలి. అన్నం ఇది చదివే అన్నం. సో చదువు మీద ఎక్కువ మీరు కాన్సన్ట్రేట్ చేస్తూ మిగతా డైవర్షన్స్ లేకుండా ఈ ఏజ్లో మీరు స్టడీస్ మీద ఫోకస్ చేయండి. తర్వాత ఒక మంచి స్థాయికి వచ్చేటప్పుడు మీరు ఆటోమేటిక్గా మీరు అనుకున్నదంతా మీరు చేయగలరు. ఈ మధ్యలో ఒక పెద్ద మహమ్మారి ఏంటంటే ఈ డ్రగ్స్ అనేది. ఈ డ్రగ్స్ కూడా మనం తరిమి కొట్టాలి. మన పాఠశాలల్లో మన పిల్లలు ఎవరు దానికి అలవాటు అవడానికి అవకాశం ఇవ్వకూడదు. అలాంటి ఎవరైనా మనకి తెలిస్తే కూడా వెంటనే మన టీచర్స్ దృష్టికి తీసుకురా రావాలి. వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ అంటే మానసికంగా అదేవిధంగా ఆరోగ్యంగా సపోర్ట్ ఇచ్చి వాళ్ళని మంచి దారికి తీసుకువచ్చే ప్రయత్నం మనం చేస్తాం. సో ఎప్పుడు కూడా ఈ డ్రగ్స్ అనే పా దారికి మనం ఎవరు వెళ్ళకూడదు. మన జిల్లాలో ప్రత్యేకంగా ఈ మధ్యలో మార్నింగ్ న్యూట్రిషన్ కార్యక్రమం కూడా మనం చేపట్టడం జరిగింది. ఇప్పుడు పిల్లలు ఎవరైనా ఇంట్లో ఏమీ తినకుండా వస్తే కూడా మార్నింగ్ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ అక్షయ పాత్ర ఫౌండేషన్తో కలిసి రాష్ట్రంలో ఎక్కడ లేకుండా మన విశాఖపట్నం జిల్లాలో మాత్రం అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మనం చేపడుతున్నాము.
సో దీన్ని కూడా పిల్లలు చక్కగా వాడుకోవాలి. క్లాస్లో టాపర్గా లేకపోవడం ఉండొచ్చు, కానీ యావరేజ్గా ఉన్న వాళ్ళు డిసిప్లిన్డ్గా మంచి బిహేవియర్తో ఎవరు ఉన్నారో లైఫ్లో ఫ్యూచర్లో వాళ్ళే సక్సెస్ఫుల్గా ఉన్నారు టాపర్ కన్నా. సో డిసిప్లిన్ అనేది ప్రతి ఒక్క పిల్లలు నేర్చుకోవాలి, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా నేర్పించాలి. తల్లిదండ్రులే వాళ్ళకి ఫస్ట్ రోల్ మోడల్. సో మీరు ఇంట్లో ఎలా ఉన్నారో, ఎలా బిహేవ్ చేస్తున్నారో దాన్ని బట్టే వాళ్ళ బిహేవియర్ కూడా ఉంటుంది. సో నా request to all the fathers and mothers who are present here is you set an example. మీరు ఒక డిసిప్లిన్డ్గా ఉంటే డెఫినెట్గా దాన్ని చూసి పిల్లలు కూడా నేర్చుకుంటారని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముందుకు మాట్లాడిన వారు మాట్లాడి చెప్పారు, స్కూల్ కిడ్స్ చాలా మంది వాడట్లేదని. దయచేసి వాడాలి. It is part of the discipline. Discipline ఆటోమేటిక్గా మీకు మిగతా ఆస్పెక్ట్స్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ స్కూల్లో వచ్చే డిసిప్లిన్ ఫ్యూచర్లో it will dictate what sort of a person you are. మీరు ఎటువంటి ఒక వ్యక్తిగా మారుతున్నారు అనేది ఈ స్కూల్ డిసిప్లిన్ నిర్ణయిస్తుంది. సో ఎన్సిసి, ఈ కరాతే ఇవంతా కూడా all teachers the discipline. So దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. అదేవిధంగా మన స్కూల్లో టెన్త్ స్టాండర్డ్ వచ్చేటప్పటికి పర్సంటేజ్ మనము సంతృప్తికరంగా లేదు ఇప్పుడు చూస్తే. బట్ ఈ సంవత్సరం, ఈ అకాడమిక్ ఇయర్ ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరూ కృషి చేస్తే మనం అనుకున్న వంద పర్సెంట్ మనం సాధించగలం. ఇక్కడ మీరు చూస్తే గత ఏడాది దాదాపు ఇరవై వ్యక్తుల పైన ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు ఈ ఫెయిల్ అయిన వారిలో ఒక నలుగురు ఐదుగురు అమ్మాయి ఉన్నారు అనుకోండి. ఇమీడియట్గా తల్లిదండ్రులు ఆలోచన ఏముంటుంది, ఈవిడ చదివి ఏం చేయబోతుంది, దీంట్లోనే ఫెయిల్ అయిపోయింది, ఆపేద్దాము, ఇంట్లో కూర్చోబెట్టలేము, పెళ్లి చేసి ఇచ్చేస్తాము అనే ఆలోచన వస్తుంది. ఇప్పుడే అందరు కలిసి ప్రతిజ్ఞ చేశాము, బాల్య వివాహం వద్దు అని. సో బాల్య వివాహం అరకట్టాలంటే ఫస్ట్ ఏంటి, ఆడపిల్లలు చదువు. ఆడపిల్లలు చదివితే ఆ బాల్య వివాహం అన్న ఆలోచనే రాదు. ఫస్ట్ మార్క్ తీసుకున్న పిల్లల్ని ఎవరైనా బాల్య వివాహం చేస్తారా? హండ్రెడ్ పర్సెంట్ చేయరు. ఆవిడని మళ్ళీ చదివించాలని ఆలోచిస్తారు. సో అలాంటప్పుడు పిల్లల్లో ఆడపిల్లల చదువు మీద ఇంకా ఎక్కువ దృష్టి పెట్టాలి తల్లిదండ్రులు, అదేవిధంగా ఉపాధ్యాయులు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక్క బిడ్డ కూడా మన స్కూల్ నుంచి ఫెయిల్ కాకూడదు. హండ్రెడ్ పర్సెంట్ మార్క్ మనము సాధించాలి, సాధించగలము అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ నైంటీ డేస్ యాక్షన్ ప్లాన్ అనేది మనం రూపొందించడం జరిగింది, మీకు కమ్యూనికేట్ చేయడం జరిగింది. బాగా చదువుతున్న వాళ్ళకి ఇంకా ఎక్కువ మోటివేట్ చేస్తూ వాళ్ళని ఎక్కువ టాపర్గా తీర్చిదిద్దడం, వీక్గా ఉన్న వాళ్ళు ఇక తొంభై తొంభై రోజుల్లో వాళ్ళని హండ్రెడ్ మార్క్స్ తీసుకురాగలమా అంటే నాకైతే అనుమానాలు ఉన్నాయి. వాళ్ళని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తయారు చేసి ఏ ఎటువంటి క్వశ్చన్స్ మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయి, ఎలా ఆన్సర్ చేయాలని తయారు చేస్తూ వాళ్ళందరూ కూడా మనం బావి దాటించాలి. మనము వాళ్ళందరూ పాస్ అయితేనే మళ్ళా ఇంటర్ కానీ మిగతా ఇది కానీ వెళ్ళగలరు. కొంతమంది బిజినెస్ మ్యాన్ ఏమి చదవలేదు అంటారు, వాళ్ళు బాగా పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యారంటారు. అది ఎంతమందిలో ఒక మిలియన్లో ఒకరు, ట్రిలియన్లో ఒకరు, మిగతా వాళ్ళంతా చదువుకున్న వారే. ఆ చదువుకున్న వారికే ఎక్కడ వెళ్ళినా ఎంట్రీ ఉంటుంది, యాక్సెస్ ఉంటుంది. ఇప్పుడు కూడా మీరు స్టార్టప్స్ ఫౌండర్స్ ఉంటారు, అందరూ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఉంటారు. వాళ్ళందరూ ఏదో ఒక ఐఐటీలోనో ఐఐఎంలో చదివి వచ్చి ఉంటారు. వాళ్ళకి ఆటోమేటిక్గా they will get the funds, they will get the support. So మీరు కూడా చదువుకుంటేనే ఫ్యూచర్ మీకు బాగుంటుందని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఇక్కడ వచ్చేసిన తల్లిదండ్రులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంది. Because this is the first step, you have taken the first step. మీరు ముందడుగు ఆల్రెడీ వేసేసారు, మీ పిల్లలు మంచి కోసం ఇంత దూరం వచ్చారు. ఇది కన్సిస్టెంట్గా ప్రతిరోజు కూడా మీరు ఏం చేస్తున్నారు, స్కూల్కి వస్తున్నారా, ఏం పాఠం నేర్పించారు, చదువుకున్నారా, అర్థమైందా వాళ్ళకి, ఏదైనా సమస్య ఉందా, అదే సమస్య చదువు గురించి కావచ్చు, ఇంకా ఇతర సమస్యలు కావచ్చు, ఇదంతా అడిగి తెలుసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ పిల్లలు కూడా ఒక్కసారి మీరు సక్సెస్ టేస్ట్ చేస్తే that will be a biggest motivation motivator for all of you. Once you get good marks, automatically you will find that subject interesting, automatically you will develop interest in the subject. So ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే మనము అనుకున్నది ఏదైనా సాధించగలమని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ఎమ్మెల్యే వర్యులకు, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
సో మచ్ సార్, మీరు ఇచ్చినటువంటి అమూల్యమైన సందేశంతో, మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్ తో పూర్వకంగా హామీ ఇస్తున్నాము.